గత ఇరవై సంవత్సరాలుగా కోరుట్ల మున్సిపల్ కార్యాలయంలో పారిశుద్ధ కార్మికురాలుగా పనిచేస్తున్న ఓ మహిళపై అదే కార్యాలయంలో మున్సిపల్ జవాన్గా పనిచేస్తున్న రాజకుమార్ లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడంటూ ఓ మహిళ ఆరోపించింది. ఈ ఘటన కోరుట్ల పట్టణ మున్సిపల్ పరిధిలో చోటు చేసుకుంది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం కోరుట్ల పట్టణానికి మహిళ గత ఇరవై సంవత్సరాలుగా మున్సిపల్ కార్యాలయ పారిశుద్ధ కార్మికురాలుగా పనిచేస్తూ జీవితం కొనసాగిస్తుంది. గత మూడు నెలలుగా చిట్యాల రాజకుమార్ తనను లైంగిక వేధింపులకు గురి చేస్తూ రాత్రి పగలు తేడా లేకుండా ఫోన్ చేసి వేధిస్తూ గురి చేస్తున్నాడని, అసభ్య పదజాలం దూషిస్తున్నాడని తెలిపింది. ఎన్నోసార్లు కన్నీటి పర్యంతమై కమిషనర్ దృష్టికి తీసుకెళ్లగా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని వెల్లడించింది. తన కోరిక తీర్చకుంటే తనకి వచ్చే జీతం డబ్బుల నుండి వెయ్యి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. అదే కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న రాజకుమార్ కు వరుసకు అన్న అయిన శ్రీనివాస్ అండా చూసుకొని మరింత చెలరేగుతున్నాడని ఆరోపించింది. అయితే తన తోటి పారిశుద్ధ కార్మికులతో తనపై అసత్యం అసత్య ఆరోపణలు చేస్తున్నాడని వాపోయింది. తన తమతో భర్త, పిల్లలు కూడా సరిగ్గా మాట్లాడడం లేదని పేర్కొంది. తమకు అధికారులు న్యాయం చేయాలని జగిత్యాల కలెక్టర్ కార్యాలయంకు వచ్చి కలెక్టర్కు ఫిర్యాదు చేసింది.
రజకుమార్ అన్న మనిషి వేధించుతున్నాడు నన్ను, వస్తావా రావా, లేకుంటే నెలకు వెయ్యి రూపాయలు ఇస్తావా ఇయ్యవా, రాకపోతే నీకు టార్చర్ పెడతా, నేను పనులకెళ్ళి వీక్ పారేస్తా అని ఘోరమైన మాటలు మాట్లాడుతున్నాడు ఆయన నాతో. ఆయన జవాను, నేను ఊడుసుడు పని. మళ్ళీ మబ్ మబ్బులో ఇట్లా సందులలో గల్లులలో ఉడితే ఆ గల్లులలో ఖర్చుడు రమ్మని, మీది మీది ఖర్చుడు, దగ్గర ఖర్చుడు. నేనన్నా నాకు పెద్ద ప్లాన్లు ఉన్నారు, నేను మా ప్లాన్లతో చెప్తా, నేను ఇట్లా రావద్దు నువ్వు, నేను దేవుని పేరు మీద ఉన్నా, నీకు నచ్చితే నచ్చినట్టు నచ్చిన వాళ్ళతో నాకు నువ్వు కావాలి ఎట్లున్నా కానీ. నేను మూడు నెలల నుంచి నీ వెంట పడుతున్నా, అయినా కానీ నువ్వు నన్ను ఎందుకు టార్చర్ పెడుతున్నావు, నువ్వు నాకు టార్చర్ అవుతుంది నాకు అని అనుడు. ఓ రోజు రాత్రి ఎనిమిది గంటలకు ఫోన్ చేసిండు, ఓ రోజు తొమ్మిది గంటలకు ఫోన్ చేసిండు. మా ఆయన బెదిరించిండు నన్ను, ఎందుకు ఫోన్ చేస్తుండు నీకని. ఫోన్ చేస్తే ఇక జవాన్ కాబట్టి ఎందు గురించి చేసిండు అని అన్న. నేను అడిగిన మళ్ళీ, నువ్వు రాత్రిపూట నాకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు, మా ఆయన అంటున్నాడు నువ్వు ఇట్లా చేస్తే మంచిగా ఉండదు, నేను సార్తో చెప్తానన్నా. అంటే సార్తో చెప్తే ఏం బిక్తాడు, మా అన్న మేనేజర్ అన్న, నువ్వేం బిక్తావు అదేం బిక్తాడు అని అన్నాడు. అంటే నేను అదే మాటకు పోయి మబ్బుల ఆదిర్లు అంగలో పెట్టిన, ఇట్లా అంటుండు ఇట్లా చేస్తుండు సారు, మీరు ఏమంటలేరు అంటే అది పర్సనల్ విషయం, పర్సనల్గా మాట్లాడాలి, నువ్వు వెయ్యి రూపాయలు అడుగుతున్నాను నువ్వు ఎందుకు అంటున్నావు అని రాజేంద్ర సార్ అను. వెయ్యి రూపాయల విషయం అంటే అడుగుతున్నాడు అంటే మీకు అంత కోపం వస్తుంది, నన్ను ఇట్లా అంటున్నాడు అని అంటే మీకు ఎందుకు కోపం, ఎందుకు అడుగుతలేరు సార్ అని నేనన్నా. అంటే అది పర్సనల్గా మాట్లాడాలి, పర్సనల్గా మాట్లాడాలి, నువ్వు పబ్లిక్లో ఎందుకు చేస్తున్నావు ఇట్లా అని అంటే, అంటే ఆయన మంచోడు నేను లంగను అన్నట్టు పబ్లిక్లో చేస్తున్నావు అని అంటే ఎన్ని రోజులు అనుకోవాలి సారు, ఆయన ఎందుకు అంటున్నావు అని ఎందుకు అంటలేరు మీరు అని నేను అన్నా. అంటే అగో పర్సనల్గా మాట్లాడదామని అంటే పర్సనల్ ఏమున్నది ఇట్లా మున్సిపల్లా జవాన్ పని, ఆయన లేవరే కానీ జవాన్ లేనందుకే నేను జవాన్ పోస్టుకు పెట్టిండ్రు. మా లెక్క లేవరే ఆయన కూడా. అయితే లండన్లో మేనేజర్ అన్నట్టు అట్లా ఒకసారి సార్ ముంగడ కూడా అన్నాడు, ఐసోక్ సార్ ముంగడ కూడా. ఇప్పుడు హాజరులేసే సైన్ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నాడు. ఉండి ఆయన సార్ అవి హాజరులేసే బుక్కులు పట్టుకొని నా మీదకి ఎవరికి వచ్చిండు ఆ సారు. సారు కొడతావా కుర్చీలోకి వెళ్ళి లేసేస్తున్నావా అని అన్న. అంటే నువ్వేం మాట్లాడుతున్నావమ్మ, పర్సనల్ మాట్లాడాలి కానీ అన్న సార్ అన్నాడు రాజేందర్ సార్. ఆ రాజేందర్ సార్ అన్నాక మళ్ళీ తెల్లారి కమిషనర్ సార్ దగ్గరికి పోయినా, సారు నన్ను ఇట్లా అంటుండు చేస్తుండు అని అన్న. వాళ్ళ అన్న ఊకున్నాడు. మీ అన్న మీ తమ్ముడు ఏమంటుండట అని అంటే, ఏమంటుండమ్మంటే ఇట్లా అంటున్నాడు అన్నయ్య అని అన్నంటే ఆయన అంటుండు, అని నవ్విండు, సప్పుడు అనుకున్నాడు. ఇక అంతే. కమిషనర్ సార్ ఏమన్నాడు, మరి నిన్ను వేధించుతున్నాడు కదా, నేను టార్చర్ పెడుతుండు కదా, నువ్వు వేరే దిక్కు వేరే జవాన్ దిక్కు పోతావా అని అడిగిండు. పోతా సార్ నేను అందులో ఉండా అని అన్నా. సరే మరి నువ్వు రమేష్ దిక్కు అని అన్నాడు. పోయినా పోయినా నేను అటు పని చేస్తున్నా, ఆయన కూడా వేరే దిక్కు పని చేసిండు. ఆయన జవాన్ పోస్ట్ తీసేసి ట్రాక్టర్ మీద వేసిండు. నీ పని నువ్వు చేసుకుంటున్నావు, నా పని నేను చేసుకుంటున్నా. మళ్ళీ ఒక పది మందిని తీసుకుపోయి ఇది లంగా, ఇది ఆట వంటిదే అని చెప్పి కమిషనర్ సార్ ముంగట పెట్టి అందరికి వాళ్ళకి ఏమి ఇస్తానని చెప్పిండో మరి తీసుకుపోయి మాకు తెలియకుండా తీసుకుపోయి మాట్లాడిపించి సంతకాలు పెట్టించిండట. ఎందుకు నేనేం లంగతనం చేసిన, నన్ను ఎందుకు విలువలేరు మీరు? నేను లంగతనం ఏం చేసిన? నన్ను వేధించుతుండ ఆయన, నన్ను టార్చర్ పెడుతుండ ఆయన, నాకు పరిష్కారం కావాలి. చెప్పినాం అక్కడ చెప్పిన ఆయన పట్టించుకుంటలేడు.
ఆయన పట్టించుకోక ఇటు వచ్చి.
ఈ పట్టించు ఆయన పట్టించుకోలేడు, రాజేంద్ర సార్ కూడా పట్టించుకోలేడు, ఎవ్వరు పట్టించుకోలేరు, ఎవరు పట్టించుకోలేరు. ఆయన ఏమంటుండు, ఎవ్వరు ఏం చేయరు నన్ను, నువ్వు నువ్వేం చేయలేవు, నేను వీక్ పారెత్తి ఇప్పటికి కూడా అని మాట్లాడుతుండు నన్ను. ఇక్కడికి నేను కలెక్టర్ సార్తో చెప్పుకోవాలని వచ్చిన, మాట్లా కలెక్టర్ సార్ను సార్ గిట్లా అంటుండు నన్ను సార్కు చెప్పుకుంటా.